హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఉగాది అయిపోయిన తర్వాత మరుసటి రోజు కర్రీ పండగ చేసుకుంటాం కదా. మరుసటి రోజు సోమవారం అంతా చాలామంది చేసుకోలేదండి, మేము కూడా చేసుకోలేదు. ఇవాళ అయితే మేము మంగళవారం రోజు కర్రీ పండగ చేస్తున్నాము. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? రండి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మటన్ బిర్యానీ కోసం ఇక్కడ నేను మటన్ అయితే కుక్ చేస్తున్నానండి. మంచి మటన్ తీసుకొచ్చాడు మా ఆయన అయితే, లేత మటను. ఇక్కడ మటన్ బిర్యానీ కోసం అయితే కర్రీ గ్రేవీ రెడీ చేస్తున్నాను. ఇక్కడేమో ఎసటికి పెట్టేశానండి. ఇంక ఇప్పుడు ఎసటు రైస్ ఉడకంగానే మటన్ బిర్యానీలోకి రైస్ వేసేస్తే గుమ్మ గుమ్మలాడే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకెక్కడేమో మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా chicken leg pieces, double ka meetha sweet, గోంగూర పచ్చడి, నంజుకోవడానికి ఆనియన్స్, ఇంకా పెరుగు చట్నీ. అయితే పండగ రోజు అయితే నాన్ వెజ్ తినమండి. రాయలసీమ సైడ్ అలాగా మా అమ్మ వాళ్ళ సైడ్, కడప జిల్లా అటు సైడ్ అయితే దేవుడికి పండగ రోజు పూజ చేసేసుకొని ఏదైనా నైవేద్యం పెట్టేసి నాన్ వెజ్ అయితే తింటారు టిఫిన్ లెక్కి. మా సైడ్ అయితే ఇక్కడ అనంతపూర్ జిల్లాలో అయితే అలా తినమండి. ఆ రోజు మొత్తం స్వీటే చేస్తాము. మరుసటి రోజు మేము కర్రీ పండగ చేసుకుంటాము. సోమవారం రావడంతో ఎవరు తినలేదు. ఇవాళ అయితే అట్లే ఖుషీ ఖుషీగా ఉంది బయట మొత్తం బజార్ అంతా కూడా కర్రీ పండగతో ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ అయితే మటన్ బిర్యానీ. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? మీ ఊరు సైడ్ ఎలా పండగ సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.